ముఖ్యంగా ఈ పోలీస్ విషయంలో రామచంద్రారెడ్డి గారు అన్న చెప్పినట్టు, మన నరేందర్ రెడ్డి గారు చెప్పినట్టు ఖచ్చితంగా ఒక పదిహేను మందితోన పన్నెండు మందితోన కమిటీ వేసుకున్నాం. దాంట్లో మండల పార్టీ అధ్యక్షుడు, అదేవిధంగా మన పార్టీ సెక్రటరీ జనరల్తో పాటు మరి మాజీ జిల్లా పరిషత్ చే వైస్ చైర్మన్ గారు ఉన్నారు. వేదిక మీద ఉన్నటువంటి మన మండలంలో నలుగురు, వీరు కాక రామరెడ్డి గారు కూడా ఉన్నట్టున్నారు. మరి నలుగురు మాజీ ఎంపీపీలు, అదేవిధంగా single window chairman, vice chairman, సర్పంచుల ఫోరం అధ్యక్షులు, అదేవిధంగా వైస్ ఎంపీపీ మాజీ మరి సీనియర్ నాయకులు అరుణ్ నాయక్ గారు, అదేవిధంగా రాజయ్య గారు, సత్యనారాయణ గారు లాంటి నాయకులు ఉన్నారు. మరి మా టైగర్, మా తుర్కపల్లి టైగర్ కూడా ఉన్నాడు. అట్లా మనం ఒక కమిటీ లాగా వేసుకొని ఏ సమస్యలైనా, ఇప్పుడు రమేష్కి వచ్చిన సమస్య ఉంటే ఈ కమిటీ అందరు కూర్చొని ఇమీడియట్గా అందరినీ, పార్టీ సెక్రటరీ జనరల్ బాధ్యత కాబట్టి ఆయన అందరిని పిలవాలి. సమస్య వచ్చింది సరే, అట్లా ఉన్నోళ్ళు పదిహేను మందిలో ఎంతమంది వచ్చినా వేసుకొని వాళ్ళు కూర్చొని పోలీస్ స్టేషన్లో పోయి మాట్లాడడం, స్పందించడం, వాడు వినకపోతే ఇంకో రకంగా మాకు చెప్పడం, మమ్మల్ని పిలిపించడం, లేకపోతే మీరే దాని మీద ఏదైనా కార్యక్రమం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దయచేసి ఈ కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా మీరు పోలీస్ వాళ్ళు ఇక్కడే కాదు అరాచకాలు చేస్తున్నారు. ఈవెన్ KTR మీదనే ఎన్నో కేసులు పెట్టారు, Harish Rao గారి మీద పెట్టారు, మరి మన జిల్లా జగదీశ్వర్ రెడ్డి గారు కూడా మీద పెట్టడం జరిగింది. మరి ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి అరాచకాలు ముఖ్యంగా తుర్కపల్లి మండలంలో ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు కావచ్చు, సిఐ గారు కావచ్చు, ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా పనిచేస్తున్నారని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. దయచేసి వాళ్ళకి హెచ్చరిస్తున్నాం, మీ పార్టీ కార్య జీతం ఇచ్చేది ఈ ప్రజలు, ఈ Telangana ప్రజలు మీకు జీతాలు ఇస్తున్నారు. మీరు ఒక పార్టీకి కొమ్ము గాయడం అనేది చట్టపరంగా నేరం. మీ అందరి సంగతి మా KTR గారు ఒక పింక్ బుక్ తయారు చేస్తున్నాడు. మా మండలంలో కూడా మా నాయకులు ఒక పింక్ బుక్ తయారు చేసి ఎక్కడ కూడా మీరు అధికారం టిఆర్ఎస్ పార్టీదే వచ్చే భవిష్యత్తులో కాబట్టి మీకు ఎక్కడ కూడా అవకాశాలు లేకుండా వెంటాడతాం అని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాం. దయచేసి ప్రజాస్వామ్య పద్ధతిలో ఎవరు తప్పు చేస్తే వారికి శిక్ష వేయండి, కానీ మీరు ఇష్టం అనుకున్నట్టు మీ ఎమ్మెల్యే గారు చెప్పిరను, ఎంపీ గారు చెప్పిరను మీ ఇష్టానుసారం కేసులు పెడితే ఎవరం కూడా ఊకం, పోలీస్ స్టేషన్ల మీదకే వచ్చి ధర్నాలు చేస్తామని చెప్పి సందర్భంగా ఈ తుర్కపల్లి పోలీస్ అధికారులను హెచ్చరిస్తున్నామని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం.
Like and subscribe. Like and subscribe.